హైపర్ ఆది మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి ప్రసంగిస్తాడు.
ఒక నిమిషం. జై JanaSena. Dowleswaram బ్రిడ్జ్ మీద కొన్ని మైళ్ళు పరిగెత్తి అవతల వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తించడానికి రెడీగా ఉన్నారు Pawan Kalyan గారు. ఇక్కడ అవతలి వాళ్ళు అంటే కార్యకర్తలు కాదండి, ఎవరైతే నిజాయితీగా లేని అవినీతి నాయకులు ఉంటారో వాళ్ళ గుండెల్లో. బేసిక్ గా Pawan Kalyan గారు సమస్యల మీద పోరాడుతున్నాడు, మిగతా వాళ్ళంతా ఆయన మీద పోరాడుతున్నారు. వీళ్ళు కనుక స్వాతంత్ర కాలంలో ఉండి ఉంటే బ్రిటిష్ వాళ్ళను వదిలేసి గాంధీజీ గారి మీద పోరాడేవారు. ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతుంది అయితే అలాంటిదే జరుగుతుంది. మీరు ఒకసారి ఆలోచించి అందరూ Pawan Kalyan గారు గెలిస్తే ప్రజలు బాగుపడతారు, వేరే వాళ్ళు ఎవరు గెలిచినా నాయకులు బాగుపడతారు. మీరు గుర్తుపెట్టుకోండి. మీ ఇంటికి వస్తారు, ప్రతి ఏ పార్టీ అయినా మీ ఇంటికి వస్తారు, మీకు డబ్బులు ఇస్తారు, మీ పిల్లల మీద ఒట్టేయించుకుంటారు. ఒట్టేసి మాట తప్పితే మీ పిల్లలకి ఏమైందో చెప్పలేను, కానీ ఒట్టేసాం కదా ఓటేస్తే మీ పిల్లలకి భవిష్యత్తు ఉండదు. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఒక నిస్వార్థ రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది Pawan Kalyan గారు మాత్రమే. ఒక్కసారి ఆయనకు ఓటేసి చూడండి, ఐదు సంవత్సరాలు మిమ్మల్ని కాపాడే బాధ్యత ఆయనది.
మీరు అటు వెళ్ళి మాట్లాడితే బాగుంటుంది. వీళ్ళందరూ అటు వెళ్ళాలి, అటు రావాలి. ఇటు వచ్చి మాట్లాడతాను చెప్పండి, అటు వచ్చి మాట్లాడతాను చెప్పండి.
కొంచెం అక్కడ వాళ్ళంటే కొంచెం దిగండి బ్రదర్స్.
ఆ డైరెక్షన్లో వస్తాను. మీరు ఆ డైరెక్షన్లో వెళ్ళి మాట్లాడతాను చెప్పండి, అక్కడికి వచ్చేయమని చెప్పండి. మీరు
Okay okay sir,
మీరు నడుచుకుంటూ పదండి. మీరు ఆ డైరెక్షన్లో ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళంతా అటు మనం పంపించాలి.
okay బ్రదర్, ఇటు వాళ్ళంతా కొంచెం ఇటు కొంచెం ఇటు అంటే సర్దుకోండి అమ్మా కొంచెం ప్లీజ్.
మీరు అక్కడి నుంచి మాట్లాడితే అటు వస్తానని చెప్పండి. మీరు
నే కొంచెం ఇటు సైడ్ వెళ్ళి మాట్లాడదాం మనం, కొంచెం ఇటు జరగండి అండి అందరూ.
వేయలేదండి, ఎలాగ ఎలాగ వచ్చాడు
ఓకే సార్,
అటే వెళ్ళిపోదాం, అటు వచ్చేస్తాం.
ఓకే అటు వద్దు వద్దు అంటున్నారు.
రండమ్మా. అట్లా కాదు, మీరు ఇటు ఇటు అది అది మీరు ఇటు వచ్చి మాట్లాడండి. నేను నేను చెప్తున్నా కదండి, రండి, మీరు రండి రండి. లేదు, ఇటు రావాలి మీరు, అటు వెళ్ళి అటే, ఎందుకంటే వీళ్ళంతా అటు జరగాలి.
Thank you thank you. Okay, ఒకసారి అందరూ కొంచెం కొంచెం ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ సర్దుకోండి జనాలంతా. ఒకసారి చెప్పండి, జై JanaSena, జై Pawan Kalyan గారు. కాసేపట్లో వస్తున్నారు సారు, అందరూ రెడీగా ఉండండి. ఇంతమంది జనాన్ని చూస్తే ఖచ్చితంగా ఆయన కళ్ళు ఆనందంతో, ఇప్పటిదాకా ఆయన ఒక్కడే ఒంటరిగా ఎన్ని బాధలు పడ్డారు మీరు అందరూ చూశారు. ఈ ఒక్కరోజు ఈ ఆనందం చూస్తే చాలా ఆయనకి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆయనకు ఓటేస్తే చాలు, ఆయన ఖచ్చితంగా సీఎం అయిపోతాడు. ప్లీజ్ మీరు ఓటేయడమే కాకుండా మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరి చేత ఓటేయించాలని, Pawan Kalyan గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి. Thank you.
Babu.